ఇటీవలే జాతీయ స్థాయి ఎకనామిక్ సర్వేలో స్పష్టంగా చెప్పారు, 7 నెలల కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే జీడిపి 14 లక్షల కోట్ల నుంచి 16,28,000 కోట్లకు పెంచిందని, అదేవిధంగా తలసరి ఆదాయం 2,37,000 ఉంటే దాన్ని 2,68,000కు పెంచిందని. అంటే కేవలం 7 నెలల్లో తలసరి ఆదాయం ఒక్కొక్కరి తల మీద 30,000 రూపాయల ఆదాయాన్ని పెంచినటువంటి ఏకైక ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా 5 సంవత్సరాలు నిర్వీర్యమైనటువంటి స్థానిక సంస్థలకు 2,563 కోట్ల రూపాయలు ఈ 7 నెలల్లో ఇచ్చినటువంటి, అదేవిధంగా ఏవైతే బకాయిలు ఉన్నాయో దాదాపుగా 2,000 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించి మరి వివిధ కార్పొరేషన్లకి 9,963 కోట్ల రూపాయలు కేటాయించి ప్రతి రంగాన్ని కూడా ఆదుకుంటూ అన్ని రంగాల్లో సుస్థిరతను కాపాడుకుంటూ అభివృద్ధి వైపు నడిచేటటువంటి ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం బలపరిచినటువంటి ఆలపాటి రాజా గారిని మనం గెలిపించాలి. ఎందుకంటే ఆలపాటి రాజా సమర్థుడు, అంతేకాకుండా 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు. మరి అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేరుగా వెళ్ళి ఆ సమస్య పరిష్కరించగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు ఆలపాటి రాజా గారు. కాబట్టి మనం ఇంకా ఎవరు ఉన్నారు ఈ బ్యాలెట్ పేపర్లు అనేది చూడాల్సినటువంటి పని లేదు. మన సుస్థిరతకు, మన అభివృద్ధికి, మన భవిష్యత్తుకు, మన పిల్లల భావితరానికి మళ్ళా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలంటే ఆలపాటి రాజా గారికి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ మరి అందరికి కూడా మేము విన్నవించుకుంటున్నాం, ఆలపాటి రాజాని గెలిపిద్దాం, అది మన ప్రగతికి మలుపుగా చాటుకుందామని అందరినీ మనం చేసుకుంటున్నాం.